వాడెక్కడున్నా దొరుకుతాడు.
అన్నా, సిటీ కాలేజ్ దగ్గర చౌటప్పల ఉడత భాస్కర్ ఇంటి దగ్గర కూడా మిస్ అయ్యాడంటన్నా.
మిస్ ఏం స్కిల్స్ చూసావురా? వాడు మళ్ళీ మిస్ అయ్యాడంట.
సార్, నా సంకల్పం సంకల్పం చాలా గొప్పది. వాడు అనకాపల్లి నుంచి అమెరికా దాకా ఎక్కడున్నా వెంటాడి వేటాడి తీసుకొచ్చి మీకు అప్పగిస్తా.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అర్థమైంది, కథ సెట్టింగ్ నుంచి చేజింగ్ దాకా వచ్చిందన్నమాట. ఓకే, ఆ యుగంధర్ గాని బైపాస్ రోడ్లో చేజ్ చేయమనండి, వాడు తప్పనిసరిగా దొరుకుతాడు.
రేయ్, వాడేంట్రా ఎంతున్నాడు, నన్ను అలా టెన్షన్ పెడుతున్నాడు.
బోరింగ్ మూడు అడుగులుంటుంది, దాని డెప్త్ వంద అడుగులుంటుంది. మనం డెప్త్ చూడాలి కానీ బోరింగ్ చూడకూడదు. వాడు బోరింగ్ అయితే నేను డెప్త్, వాడు డెఫినెట్ గా దొరుకుతాడు, దొరుకుతాడు, దొరుకుతాడు.
రే తాగుబోతున్నాయలా, ఈసారి ప్లాన్ మిస్ అయిందో నిన్ను
వాణ్ణి బయటికి లాగుతా. నా కర్తవ్యం వాణ్ణి మీకు పట్టించడం, నా కర్తవ్యం ఆ అమ్మాయిని మీకు అప్పగించడం, నా కర్తవ్యం ఈ లిక్కర్డల్లో నా శేష జీవితాన్ని గడపడం. లిక్కర్ శంకర్ సార్, వాడు నేల మీద కానీ ఆకాశంలో కానీ నీళ్లలో కానీ ఎక్కడున్నా సరే, ఎన్ని ఫుల్లు తాగైనా సరే వాడిని పట్టుకొచ్చి మీకు అప్పగిస్తాను. మీకు మనశ్శాంతి కలిగేదాకా మీ రౌడీల వరకు మనశ్శాంతి ఉంచను. నా మనశ్శాంతి కోసం ఒక్క ఫుల్ ఆర్డర్ చేయండి.
లెంగ్త్ డీలకు బాగానే చెప్పారా పుట్టుపిలి. మీ తండ్రి కొడుకులు దేని జన్మరా, నెక్స్ట్ వాడు బలైపోతాడో.
సూపర్ రా బాబు, ఇలా తయారీ వచ్చే. ఓహో, నువ్వెక్కడ దొరికావురా?
ఆశీర్వదించండి బనానా బాబా స్వామి.
బనానా బాబా
స్వామి, నాకు కమలాంటి పండు వచ్చింది స్వామి.
కమల పిల్లలు పుడతారు లేపు.
నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి.
తెలుసురా, పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి. బనానా బనానా బాబా.
ఆ చిటికిటికి వెళ్ళాలి.
బాబా, మీరు బనానా బాబా ఎలా అయ్యారు?
అరటిపళ్ళ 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 అబ్బో అరటిపళ్ళ అరటిపళ్ళ.
మంచి ప్రశ్న వేశావు నాయన. యాపిల్ పండు కిందకి వంగి పండుతుంది, దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది, ద్రాక్ష, కమల, ఆరెంజ్, మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి. ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది. అందుకే నేను బనానా బాబానయ్యా. చెత్త నా పుత్ర.
బాబా, నాకు పెళ్ళై పదేళ్లయింది. ఇప్పటి వరకు పిల్లలు లేరు. దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి.
బాధపడకు. ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని మూడు రాత్రులు పడుకో. ఒక అరటి పండు ఏం కర్మ, గెల్లగెల్ల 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 కాస్తానే ఉంటాయి. యా సూపరు సూపరు. ఏమంటావు? అయ్యో, ఈ కాషాయం వేసుకుంటే కోరికలన్నీ బయటకు వస్తున్నాయంట్రా బాబు. ఓ నాయనో, ఓ దేవుడు, అయ్యో అమ్మా, ఈ సైకిల్ నేను దొక్కలేను. సమయానికి ఈడెవడో వచ్చాడు.
ఏ ఈడోడు మధ్యలో.
అర్జెంటుగా హోమం చేయాలి, నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా.
ఏ ఆగండి సార్, వెనక లేడీస్ ఉన్నారు, ఎలా ఎక్కుతారు?
నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్. సూపర్ సూపర్ బ్రదరు, ఎలా ఉంది నా ఐడియా?
ఏదో యావరేజ్.
బండికి ఇంజన్ లేదు, అంత స్లోగా వెళ్తున్నావేంటి?
ఆహా, ఎంజాయ్.
బాబు?
ఆగరా, నా చేతిలో చచ్చారే.
అయ్యో, నేను గోకిన దానికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా? అయితే గోకేవాడిని కాదే కానీ. అయ్యో
ఏడగరా పోలిచ్చేది? ఈ కత్తి చూసావా?
అయ్యో, నేను ఇచ్చింది ఇంత అట్టుబండి తోటి ఇంతగా చేశాడు బా. అమ్మ జాగ్రత్తగా పని వేయ బాబు. అమ్మ సేఫ్. ఆశ్రమానికి ఎప్పుడు రాలేదా?
ఏ అయిపోయా అయిపోయావురా. ఈ యుగంధర్ నేను చంపడానికి బొంబాయి నుంచి వచ్చాడు రా.
అమ్మో, దాని బ్యాక్గ్రౌండ్ బొంబాయి దాకా ఉందా? అమ్మో
ఈసారి ఫినిష్.
అమ్మో, తప్పైపోయింది, నన్ను వదిలే బాబు, చచ్చిపోతానయ్యా.
మళ్ళీ మిస్, చావు తప్పదురా. రేయ్, ఇందాక మిస్ అయ్యావు, ఇప్పుడు మిస్ అవ్వవురా.
అయిపోయారా బాబు, అయిపోయారా. అమ్మా, ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా? అమ్మో, అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు.
ఇంకా స్పీడ్ పోనీరా, పోనీ. దొరికేశాడు రా, ఇంకేడకు పోలేడు. దొరికావురా నా ఎలా దిగరా.
దిగు
సీను.
దిగు.
చూసారా, ఈ యుగంధర్కు భయపడి ఆడ అమ్మాయిని తిప్పేశాడు.
ఆడ అలా కయ్యాన్ని కాలు దూకుతుంటే చూస్తే కూర్చుంటారంట్రా, వెళ్ళి గుద్దండి. ఇంత దరిద్రంగా పోతున్నానేంటి అమ్మా? ఆ పోయేదేదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది. పబ్లిసిటీతో పాటు ఎక్స్గ్రేషియా కూడా వచ్చేది యుగంధరా. వెళ్తున్నా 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 యుగంధర్.
ఎక్కువ తాకండి సింహ గారు, లివర్ బొక్క అడిపోద్ది.
రేయ్ వద్దు వద్దు, నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి. కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు.
శని పడితే ఏడేళ్లే, మీ తండ్రి కొడుకులు పడితే ఎన్నేళ్ళు?
నేను తాగుతుంటాను, నువ్వు చూస్తుండు. కాదంటే దబిడే దిబిడే. ఇంకో క్వార్టర్ చెప్పరా.
సరిపోతుందా?
అమ్మ తోడు హాఫ్ లేపేస్తా.
రే పచ్చి పులుసు.
ఏంటి సార్, మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా?
కొట్టాడని కాదు, బైక్ తో సుమోను లేపేశాడు.
బైక్ తో సుమోనా? మీ ఫోన్కి అవుట్ గోయింగ్ ఉందా?
అవునండి సార్, నా దగ్గర ఉంది.
ఇలాగే
ఇదిగో నోకియా నొక్కు.
సార్, నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను. బైక్తో సుమో లేకపోతా sir. Thank you sir. Okay sir, లేకపోతాను sir.
ఎవరికి ఫోన్ చేశావు?
వివి వినాయక్ సార్. చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోటో లెక్క అన్నారు సార్.
ఈ టెన్షన్లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా?
వినయ్ నాకు బాగా పరిచయం సార్. వినాయక చవితికి వాళ్ళ ఊరు చాగల్లో చాలా ప్రోగ్రాంలు ఇచ్చాను నేను.
రే నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చోపెట్టి పైకి లేపేస్తాను. ఇప్పుడే ఏం చేద్దామో చెప్పు.
పుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది, గుడ్డేస్తే తినేస్తుంది, పొగ పెడితే బయటకు వస్తుంది. వాడికి ఎక్కడ పొగ పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు.
ఎలా రప్పిస్తావు?
క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను, మీరు నాతో పాటు తిరుపతి రండి.
నేనెందుకు
సార్? లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికీ తెలవలేదు. లంక దాటి బయటికి వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసింది. మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుద్ది. దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు. అతను రాకముందే మనం వీడిని పట్టుకోవాలి.
సరే తిరుపతికి వెళ్దాం రా.
పదా రా.
విలన్స్ లాస్ట్ లో ఎందుకు చచ్చిపోతారో ఇప్పుడు నాకు అర్థమైంది.
మేఘనా.
మన కళ్ళల్లో కసుండాలి కాని కన్నీళ్ళుండకూడదురా. ఆ శంకర్ గాడిక్కడ.
సీనుగాడి ఇల్లు ఇదే అంట సార్.
ఎవరండి మీరు?
ఏ పచ్చి పులుసు.
ఈడెక్కడి నుంచి వచ్చాడు?
మావయ్య నువ్వా?
రోబో.
ఆయన మేకలాగా అరిచాడు, నువ్వు పిల్ల అరిచావండి. ఓహో, నీకు ఇన్ని కూతురు వచ్చా?
ఆ శంకర్ గారికి కావాల్సిన అమ్మాయి సీనుగాడు తీసుకొచ్చాడు. వాడు ఎక్కడ?
మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా? నా కాలర్ నిలబెట్టాడు.
నిజం చెప్పవాడే ఎక్కడా?
నాకు నిజంగా తెలియదు సార్.
అబద్ధం, అబద్ధం మానవ గుణం. నీ మనసు అబద్ధం చెబుతోంది.
అబద్ధం చెప్పడం నా గుణం.
చెప్పిస్తా నిజం వీడితో. సోల్జర్స్, వీడిని బండెక్కించండి.
ఎప్పుడొచ్చారు నాన్నగారు?
ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా.
ఏమైంది నాన్న?
ఆ సీనుగాడు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను.
ఒక్క నిమిషం నాన్న.
ఓకే.
రండి నాన్న. చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది.
వండర్ఫుల్.
నాన్న.
ఏంటమ్మా?
ఆయన నిజం చెప్పకపోతే?
చెప్పకపోతే
నాలుగు తన్ని మరీ నిజం చెప్పించండి నాన్న.
శభాష్, నా కూతురు అనిపించావమ్మా.
బాగా అయింది.
చాలా thanks అండి.
తీసుకో బాబు.
జోడికాయలు ఇప్పుడు బాగా ఇష్టం అనుకుంటా, తీసుకోండి. సీన్ గారు దొరికేస్తాడు. తినండి. కొమ్మ తీసి ఆ బండది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా?
తీసుకో
బాబు. రిటర్న్ కూడా నా బండిలోనే.
హలో యశస్వి, కత్తిసి నన్ను ఇల్లు ఇక్కడేనా?
జూ నుంచి తప్పించుకొచ్చిన గొన్నెంగులోనా? ఎవడరా నువ్వు?
ఐఎమ్ రాజు, అబ్బాయి రాజు ఫ్రమ్ భీమావరం. కతిసి నన్నయ్య సాహస బాలుడు అవార్డు నాకు ఇప్పిస్తాన్నారు. అన్నయ్య ఉంటే అవార్డు తీసుకుని అలాగే వెళ్ళిపోతాను. బయట కూడా తీసుకొచ్చాయండి. చెప్పండి రోబో అంకుల్, అన్నయ్య ఎక్కడున్నారు?
మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు? కొంపదీసి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్నాను గోకారండి?
Shut up.
మీది గోకే వయసు కాదు కదా.
ఏంట్రా మీటింగ్? వీటిని కూడా బండి ఎక్కించండి.
ఈగా నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ నాకు తగిలాడు.
ఏంటి మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది?
నీదెంతుంది?
నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్.
అంత బరువు ఎలా మోసావరా?
అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్, గన్ను పెట్టండి.
పచ్చి పులుసు ఆపండి. ఏ బండి పోనీ. అదిగో అమ్మాయిరా, పట్టుకోండిరా.
దొరికిందిరా అమ్మాయి, దొరికిందిరా. ఇది కాదురా, దుర్గాదాస్ కూతురుని తెమ్మంటే దీన్ని తెచ్చారంట్రా.
కొత్తగా వచ్చాం, మాకేం తెలుసన్నా.
కొత్తగా వచ్చారా? ఏ పచ్చి పులుసు, తెప్పేశారా తెప్పేశారా.
అన్నా.
దీన్ని వదిలేసి దాన్ని పట్టుకోండిరా, పట్టుకోండిరా.
అవార్డు అవార్డు రోడ్డు మీద చూసాను. అన్నయ్యని ఎలా పట్టుకుని అంకుల్ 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 ఆగండి ఆగండి. ఏంటి గోళ? అన్నయ్య ఏమో ఇలా వెళ్తున్నాడు, మీరేమో ఇలా వస్తున్నారు, నేనేమో బయట పట్టుకుని పొలమని తిరుగుతున్నాను. ఇది రిస్క్ తెలిస్తే గన్ను తెచ్చేవాడు కదా అవార్డు కోసం.
నువ్విక్కడికి ఎందుకు వచ్చారా? ఒరే, నువ్వు పని చేయి, ఈ అమ్మాయి చేయబట్టుకుని పరిగెట్టు, నీకు అవార్డుతో పాటు రివార్డు కూడా ఇస్తారు.
ఆ ఆ ఆ రివార్డా? రివార్డ్ ఎవరు అంకుల్? ఉవ్వ ఇస్తారా?
అరే అన్ని చేస్తాడు సారు. ఏమై తీసుకెళ్ళు,
అవార్డు నాది, రివార్డు నాది. సాహస బాలుడు అబ్బాయి రాజు.
తీసుకెళ్ళరా.
అమ్మో, నా అవార్డు చెడగొట్టడానికి రౌడీలు వస్తున్నారా? ఈ అబ్బాయి నచ్చుతా ఆట పోలీసుతో వెంట. అమ్మో వస్తున్నారు, రన్. ఇక్కడ పరిగెత్తలేను.
ఇక నేను మా ఊరికి వెళ్ళిపోతారా.
ఇట్రా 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 ఇట్రా. ఇదే తేడాగా ఉంది, నా వల్ల కాదు. నేను బాత్రూమ్కి వెళ్ళి వచ్చేస్తా, నువ్వు దీన్ని పట్టుకొని పరిగెత్తు.
ఒరిజినల్ తీసుకెళ్తానే నాకు ఈ గతి పట్టింది. ఇప్పుడు డూపుని తీసుకెళ్ళనుకో చంపేస్తాను నన్ను. ఈక ఈక నా బతుకు ఏకపొక్క చేశారు కదరా, నేను తీసుకెళ్ళను.
ఇంకా నాకే ఎదురు చెప్తున్నావా? నేనెవరు తెలుసా? అబ్బాయి రాజురా,
ఏ రాజండి?
అబ్బాయి రాజురా.
అబ్బాయి రాజా?
ఏ అమ్మా,
అబ్బా, దిల్ రాజా ఏం కాదు, చంపేస్తారు ఏమనుకుంటాను.
ఈ మాట బయట చెప్పకే. అమ్మ రౌడీలు, నేను భీమవరం చెప్పు.
అమ్మా.
నేను రాను రాను.
నానా నానా లవ్.
దేవుడు మనం మొర ఆలకించాడు.
రా.
అల్లుడు గారు.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్. రా లవ్వు.
అబ్బాయి స్వామి, నీ కొండకొత్తే పంటదాన్ని గిఫ్ట్ తెచ్చావా?
తీసుకపో చెత్త కొడుక. ఇదంతా పచ్చి పులుసు గాడు డ్రామా. ఏ పచ్చి పులుసు గాడు ఎక్కడ్రా?
ఎక్కడ్రా? ఎలా ఉంది పచ్చి పులుసు ప్లానింగ్? ఏరా, నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా?
ఏ పచ్చి పులుసు?
ఏయ్! రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు, సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు, డాక్టర్ వైద్యం చేస్తాడు, కానీ ఈ కళాకారుడు ఏమైనా చేయగలరా?
అమ్మాయిని ఎక్కడ దాచావో చెప్పరా.
ఆ అమ్మాయిని పట్టుకోవడం నీ వల్ల కాదు. ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్ది కత్తి సీను. ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు. నువ్వు చచ్చే ముందు అమ్మాయి ఎక్కడుందో చెప్తాను. కనీసం నీకు ఆత్మశాంతి అన్న మిగులుతుంది. నీకు నాకు అందనంత ఎత్తులో నిత్యం ఆ గోవిందుడు నామస్మరణతో మారుమోగుతున్న ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉందరా.
దుర్గాదాస్ వచ్చేసాడ్రా.
అబ్బాయి
చెప్పొద్దు, చెప్పొద్దు.
వద్దు నాన్న.
వాడిని చంపొద్దు. నువ్వు ఉన్నావన్న నిజం తెలిసిన దగ్గర నుంచి నేను చాలా సంతోషంగా ఉన్నాను. వాడిని చంపి నువ్వు మళ్ళీ జైలుకెళ్ళి నాకు దూరం కావద్దు నాన్న. ఏ కూతురు కోసం మారిపోయావో ఆ కూతుర్ని అడుగుతున్నాను. వదిలే నాన్న, వదిలే.
వదలొద్దన్నా, చంపేయ్.
సరే చంపేయండి. ముందు నన్ను చంపి తర్వాత వాడిని చంపండి. నువ్వు దూరం అయితే నేను బతకలేను నాన్న.
ప్రాణానికి ప్రాణమైన మీ కూతురు అడుగుతుంది, వదిలేయండి సార్.
అతన్ని వదిలేండి నాన్న.
కళ్ళు తెరిస్తే జననం, కళ్ళు మూస్తే మరణం, రెప్పపాటిది జీవితం. ఈ విషయాన్ని మర్చిపోయిన మనిషి తన స్వార్థం కోసం ఎన్నో తప్పులు చేస్తున్నాడు. పగతో ప్రత్యర్థిని మాత్రమే జయించగలం, కానీ ప్రేమతో ప్రపంచాన్నే జయించగలం. ఇక మన సీనుగాడి దెబ్బకి ప్రేమకుమారిని పెళ్లి చేసుకున్న లవ్ కుమార్ ఆవిడ అతి ప్రేమను భరించలేక చస్తూ బతుకుతున్నాడు. ఎప్పటికైనా రాష్ట్రపతి చేతుల మీదుగా సాహసబాలుడు అవార్డు అందుకోవాలని అబ్బాయిరాజు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మన పచ్చిపులుసు రికార్డింగ్ డ్యాన్సులు మానేసి డీజేగా మారిపోయాడు. సీనిగాడి సలహాలు పాటించి ఉడత భాస్కర్ కోదాడ ఎమ్మెల్యే అయ్యి ప్రజలకు మరింత దగ్గరయ్యాడు. మన బనానా బాబా అవతారాన్ని ఆశ్రమాన్ని వదిలి మళ్ళీ అరటిపళ్ళు అమ్మడం ప్రారంభించాడు. మన సీనిగాడికి బామ్మర్ది పుట్టాడండోయ్, ఆడి పేరు సీనే. సివిల్స్లో మంచి ర్యాంక్ రావడంతో మేఘన.